దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానించాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నా. మరి ఈ సమయంలో మన అంశం దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడు. మన అంశం దేవుడు మనలను ఎందుకు పిలుచుకున్నాడు. మొదటిది, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నట్లుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. చీకటిలో ఉన్నటువంటి మనలను తన ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి దేవుడు పిలుచుకున్నాడు. వెలుగు సంబంధులుగా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. రెండవది, యేసు క్రీస్తును తన కుమారునితో సహవాసము చేయుటకు పిలుచుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేనికి పిలుచుకున్నాడు? సహవాసము చేయడానికి, దేవునితో సహవాసం, తన కుమారుడితో సహవాసము చేయటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఒకటేంటి? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుచుకున్నాడు. రెండు, తన కుమారునితో సహవాసము చేయడానికి పిలుచుకున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా సహవాసము కావాలి. ఎవరితో సహవాసం అంటే ఈ లోక సంబంధులతో మనకు సహవాసం కాదు. ఎవరితో సహవాసం అంటే దేవునితో సహవాసము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకు దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి పిలుచుకున్నాడు, సహవాసములోనికి పిలుచుకున్నాడు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలుచుకున్నాడు. మూడవది దేనికోసం పిలిచాడు? పరిశుద్ధులుగా ఉండటం కోసం. చూడండి, పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడు. అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు ఆయన. అపవిత్రతగా ఉండటానికి పిలవల. దేనికోసం పిలిచాడంటే పవిత్రులుగా, పరిశుద్ధులుగా ఉండుట కొరకు ఆయన మనల్ని పిలిచాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఆయన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. తన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి పిలిచాడు. రెండవది, యేసుక్రీస్తుతో సహవాసం, తన కుమారుడితో సహవాసము చేయడానికి పిలిచాడు. మూడవది, పరిశుద్ధులుగా ఉండుటకు మనలను దేవుడు పిలుచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగవది ఎందుకు పిలిచాడంటే ఆయన ఆశీర్వాదములకు వారసులనగుటకు పిలిచాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఎందుకు పిలిచాడు? ఆశీర్వాదమునకు వారసులవటానికి పిలిచాడు. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. ఆశీర్వాదానికి మనం ఏమవ్వాలంట? వారసులము అవ్వాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే ఆయన మీరు పిలువబడితిరి కనుక ప్రతి ఒక్కరు కూడా కీడు కోసం కాదు కానీ, దూషణ కోసం కాదు కానీ, దీవించటానికి పిలిచాడంట మనల్ని. దేనికోసం పిలిచాడు ఆయన? దీవించటానికి పిలిచాడు. ఆశీర్వాదానికి వారసులం అవ్వాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఐదవది ఏమంటున్నాడంటే సమాధానముగా ఉండుటకు పిలిచెను. ఐదు దేనికి పిలిచాడంట? సమాధానముగా ఉండుట కొరకు పిలిచాడు. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలంటే సమాధానం కలిగి ఉండాల, శాంతి కలిగి ఉండాల, అశాంతితో ఉండకూడదు. ప్రతి ఒక్కరితో కూడా మనము ఎలా ఉండాలంటే సమాధానముగా ఉండాలి. సమాధానము ఎందుకంటే ఆశీర్వాదానికి వారసులైనటువంటి మనం ఎలా ఉండాలంటే మన ఎదుటి వ్యక్తితో సమాధాన పడాలి, సమాధానముగా మనం ఉండాలి. అందుకనే దేవుడు సమాధానముగా ఉండుటకు మనలను పిలిచెను అని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరవది ఏమంటున్నాడంటే దేవుని ద్వారా మేలులు పొందు బాధను పొందటానికి పిలిచాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేనికి పిలిచాడు? దేవుని యొక్క మేలును పొంది బాధపడటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. మనం ఒకవేళ మనం ఎవరి చేతనైనా దూషించబడి, ఎవరి చేతనైనటువంటి కొట్టబడినట్లయితే దాని యొక్క నింద భరించటం కంటే దేవుని కొరకు మనం నింద భరిస్తే, దేవుని యొక్క పనిలో మనం నింద అనుభవిస్తే అది మేలు. అంతేగాని మనము ఉచితంగా మనం ఏదో అనాలోచనగా ఎవరైనా మనల్ని తిడితే అది వ్యర్థమే. కానీ దేవుని కొరకు మనం కష్టపడి దేవుని కొరకు మనం బాధ అనుభవించటం వల్ల అది దేవుడు మనం బాధ అనుభవిస్తే అది మనకు మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈ ఆరు కార్యాలు ప్రతి ఒక్కరూ ధరించుకోవాలి. ఎందుకంటే పిలుచుకున్నాడు. ఆయన పిలుపు అందుకోసం పిల్లడు ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్నాడు. రెండు, ఆయనతో సమాధాన పడుటకు సహవాసము చేయడానికి పిలుచుకున్నాడు. మూడు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలుచుకున్నాడు. నాలుగు, ఆశీర్వాదానికి వారసులుగా పిలుచుకున్నాడు. ఐదు, సమాధానం కొరకు పిలుచుకున్నాడు. ఆరు, ఆ ప్రభువు కొరకు బాధలు అనుభవించడానికి పిలుచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ ఆరు కార్యాలు మన జీవితంలో మనము ఏం చేయాలంటే అనుభవించాలి. ఆ పిలుపుకి తగిన జీవితం మనలో ఉండాలి. ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు మనలో ఉండాలి. దేవుని సమాధానం ఉండాలి. వారసత్వం మనలో ఉండాలి. అప్పుడు ఆశీర్వాదాలు, మన కుటుంబం ఆశీర్వాదపడుతుంది, మన పిల్లలు ఆశీర్వదించబడతారు, మన బంధువులు ఆశీర్వదించబడతారు, ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడతారు. అలాంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచునుగాక. ఆమేన్.